Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం కోనసముద్రం సొసైటీలో జరిగిన అవకతవకలపై డీసీఓ శ్రీనివాస్కు ఫిర్యాదు చేసిన కోనసముద్రం రైతు కమిటీ సభ్యులు సొసైటీ చైర్మన్ సామ బాపురెడ్డి, కార్యదర్శి రాజేశ్వర్లను బాధ్యులను చేస్తూ ఫిర్యాదులు చేశారు. వీరిపై పూర్తి స్థాయి విచారణ చేసి వాడుకున్న నిధులను రికవర్ చేసి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. దీనికి డీసీఓ స్పందిస్తూ పూర్తి స్థాయి విచారణ జరుపుతామని చెప్పడం అని, సొసైటీలో అక్రమాలకు పాల్పడిన వారిని వదిలిపెట్టేది లేదని స్పష్టంగా డీసీఓ హామీ ఇవ్వడం జరిగిందని రైతు కమిటీ సభ్యులు సామా ప్రతాప్ రెడ్డి, దూర్షణం జనార్దన్, చెలిమెల గంగాధర్, చేంగల అశోక్, బలెరావు శంకర్లు తెలిపారు. ఇటీ కార్యక్రమంలో గ్రామ రైతులు సామ భూమారెడ్డి, జైడి శ్రీనివాస్, బద్దం గంగారెడ్డి, బలేరావు గంగారెడ్డి, పేరం సుధాకర్, సూర సంజీవ్, బలేరావు ప్రశాంత్, బద్దం బాపురెడ్డి, కొండా నరేష్ తదితరులు పాల్గొన్నారు.